విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ పాటుపడాలని ఏలూరు MLA బడేటి చంటి పిలుపునిచ్చారు. అల్లూరి సీతారామరాజు 127వ జయంతి వేడుకలు ఏలూరులో ఘనంగా నిర్వహించారు. జూట్ మిల్ సెంటర్లో ఉన్న అల్లూరి సీతారామరాజు విగ్రహానికి MLA బడేటి చంటి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా MLA బడేటి మాట్లాడుతూ స్వతంత్ర ఉద్యమంలో చిన్న వయసులోనే పాల్గొని అల్లూరి సీతారామరాజు ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచి ఉన్నారని తెలిపారు. భారతదేశ స్వతంత్ర సంగ్రామంలో అల్లూరి సీతారామరాజు కీలక పాత్ర వహించారని చెప్పారు. కమ్యూనిస్టు ఉద్యమాలకు అల్లూరి సీతారామరాజు స్ఫూర్తినిగా నిలిచారని, చరిత్రకారుడిగా ప్రజలకు ఆదర్శంగా నిలిచారని నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు చోడే వెంకటరత్నం, పూజారి నిరంజన్, లంకపల్లి మాణిక్యాలరావు, మెల్లిపాక వెంకన్న, వంగలపూడి ప్రసాద్, చోడే బాలు, వంగలపూడి పోతురాజు, ఆర్ఎన్ఆర్ నాగేశ్వరరావు, మాకాల రమేష్, కొండా హరిబాబు, వాసు రాజు, రుద్రరాజు తదితరులు పాల్గొని సీతారామరాజుకు నివాళులర్పించారు.
అల్లూరి సీతారామరాజు ఆహార్ మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు రాజు ఆహార్ మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు ఆహార్ మన్యం వీరుడు అల్లూరి ఆహార్ విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు ఆహార్ విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు మన్యం దొర అల్లూరి సీతారామరాజు ఆహార్ విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు.
ఈరోజు విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు 127వ జయంతి సందర్భంగా మరి ఆయనకి ఏలూరులో ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఎందుకనంటే స్వాతంత్రోద్యమంలో చిన్న వయసులోనే పాల్గొని నేటికి చిరస్థాయిగా ప్రజల గుండెల్లో నిలిచిపోయిన అల్లూరి సీతారామరాజు గురించి మనం ఈరోజు స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. 27 ఏళ్ల వయసులోనే మన్యం ప్రజలకు జరుగుతున్న అన్యాయాన్ని ఏ విధంగా అయితే బ్రిటిష్ వారి పాలనలో వాళ్ళని అణిచివేతకు గురి చేస్తున్నారో వాళ్ళకి ఒక విప్లవ వీరుడిగా మన్యం ప్రజల తరపున పోరాటం చేసి స్వతంత్ర ఉద్యమంలో మన స్వతంత్రం సాధించడంలో ఆయన ప్రముఖ పాత్ర వహించారు. నేటికి కూడా అల్లూరి సీతారామరాజు గురించి తెలియని వారు ఉండరు. చరిత్రలో చరిత్రకారుడిగా మిగిలిపోయిన అల్లూరి సీతారామరాజు ప్రజలందరికీ కూడా ఒక ఆదర్శమైంది.
అలాగే అందరూ కూడా ఏదైనా ఉన్నప్పుడు ఇలా కమ్యూనిస్టు భావాలు బయటికి రావడం కానీ, అలాగే కమ్యూనిస్టు ఉద్యమాలు కానీ జరగడం జరిగినాయి అంటే దానికి స్ఫూర్తి అల్లూరి సీతారామరాజే. మొన్న జరిగిన ఎలక్షన్ కూడా అల్లూరి సీతారామరాజు స్ఫూర్తితోనే జరిగినాయి. తప్పనిసరిగా అటువంటి విప్లవాత్మకమైన మార్పులు రావాలంటే అటువంటి భావాలు ఉన్న వ్యక్తులు రావాలి సమాజంలో. తప్పనిసరిగా ఆయన ఈ రోజున స్మరించుకుంటూ ఆయన జీవిత ఆశయాల కోసం ప్రతి ఒక్కరు కూడా పాటుపడాలని సందర్భంగా కోరుకోవడం జరుగుతుంది.